మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ టూ ఇప్పుడు మీరు చూసిన ఈ అయోధ్య ప్యాలెస్ అయితే మాత్రం ఈయనే అనమాట వినయ రామ్ రామ్ ఈయనే దీన్ని చేసింది అసలు ప్రతి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ ఇన్ ఇంగ్లీష్ దిస్ ఇస్ మోడల్ ఆఫ్ అయోధ్య రామ మందిర్ అసెంబ్బల్ ఫర్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిట్ ప్లేసెస్ మైస్ భీష్మ ప్రతిజ్ఞ దిస్ నైన్టీ ఫిఫ్త్ ప్లేస్ ఆల్రెడీ కంపీటెడ్ ఫర్ నైన్టీ ఫోర్ ప్లేస్ ఇన్ కర్ణాటక ఎయిటీన్ కంప్లీటెడ్ ఓవర్ ನವ್ ಇಸ್ ಗ್ರೌಂಡ್ ಫಸ್ಟ್ ಫ್ಲೋರ್ ಸೆಕೆಂಡ್ ಫ್ಲೋರ್ ಇಟ್ ಇಸ್ ಗ್ರೌಂಡ್ ಫ್ಲೋರ್ ಇಸ್ ಪ್ರತಿಷ್ಠಾಪನ ಅಂಡ್ ಅಂಡ್ ಫಸ್ಟ್ ಫ್ಲೋರ್ ಇಸ್ ಇಸ್ ರಾಮ ರಾಮ ದರ್ಬಾರ್ ಹನುಮಂತ ದೇರ್ ಸೆಕೆಂಡ್ ಬಾಲರಾಮನ್ ಪ್ರತಿಷ್ಠಾಪನಾ ಎಂಟಿ ಟೋಟಲ್ ಇಸ್ ತ್ರೀ ದೇರ್ ಇನ್ ಅಯೋಧ್ಯ ಗ್ರೌಂಡ್ ಫ್ಲೋರ್ ಇಸ್ ಸಿಕ್ಸ್ಟಿ

వాల్మీకి వ్య విశ్వత్ర మాత శబరి జట నిషాదరాజ దేవి హల్ గణి హనుమంత దేవరు విష్ణు శివ మాతేవ మెనిస్ ఐవ్ ఫ్రమ్ త్రీ ఇయర్స్ బ్యాక్ ఓన్లీ హియర్ ఓన్లీ కెప్టర్ ఎనీ అనదర్ ప్లేస్ దిస్ ఈ సెవెన్ యాదర్ నెక్స్ట్ ప్లేస్ ఐ అసెంబ్లీ ఫర్ దిస్ మోడల్ అసెంబ్లీ టూ ఆర్ త్రీ డేస్ యా వాట్సామ్ డే అండ్ డిస్పెంటర్స్ టూ ఆర్ త్రీ డేస్ ఓకే రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు ఓకే ఓకే టోటల్ పూరా యు అషిఫ్టెడ్ అషిఫ్టెడ్ ఓకే ఇది ఎక్కడ కావాలి అంటే అక్కడ ప్రదర్శించడం కూడా జరుగుద్ది అంట వి వాట్ మై ప్లేస్ టు ప్రయాశన ఓకే ఓకే మన దగ్గర అంటే మనకి ఎక్కడైనా కావాలి ఎలాంటిది అంటే ఈయన కూడా వస్తారని అనుకుంటా ఓకే మన ఛానల్ లో కామెంట్ చేయండి నో చార్జెస్ యా నోట్ చార్జెస్ ఓన్లీ సేవ హౌ టు బై ఫర్ ఓన్లీ ఇది ట్రాన్స్పోర్ట్ ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చూసుకుంటే చాలు అనమాట డబ్బులు కూడా తీసుకోరు అనమాట సూపర్ మన ఛానల్ లో కామెంట్ చేయండి ఈయన కాంటాక్ట్ మేము కాంటాక్ట్ చేసి మీకు ఏ ఊరు కావాలో ఆ ఊర్లో ఎగ్జిబిషన్ అయితే పెడతాం